మొత్తానికి kaleshwaramproject అవినీతి చేయడానికే కట్టాడు అన్నట్టు కూడా కాంగ్రెస్ నాయకులు ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. ఎలా చూడబోతున్నారు దీన్ని?
తమది తెలంగాణ వ్యాప్తంలో ఉన్న చిన్న పిల్లల్ని అడిగినా కానీ ఇదంతా చూత్యపాన అని అంటారు. ఒక మాటలో చెప్పాలంటే ఇది నేనన్న మాట కాదు, తెలంగాణ ప్రజలు చదువుకున్నోడు చదువుకోనోడు మాట్లాడే మాటలు. ఎందుకంటే రేవంత్ రెడ్డి అనేటోడు ఇంతకుముందు కూడా పవర్లో రానీకే కేసీఆర్ సార్ని తిట్టుడు, అన్ని రకాలుగా మాట్లాడాడు, 6 గ్యారంటీలు అమలు చేస్తా అని చెప్పేసి ప్రతి ఒక్కరిని అవలవనాంచిండు. అవన్నీ మనం చూస్తున్నాం. సంవత్సరం నరైతున్నది. మీరు చూస్తే 6 గ్యారంటీలు ఒకటనే చేసిండ్రా? 2500 మా మహిళలకు ఇచ్చిండా? లేకపోతే తులం బంగారం ఇచ్చిండా?
కానీ 6 గ్యారంటీ విషయంలో మేడం ఇక్కడ మీరు చెప్తున్నట్టు పరిస్థితి ఏమి ఇచ్చిందా అన్నట్టు కూడా మాట్లాడుతూ ఉన్నారు కదా. 6 గ్యారంటీ విషయంలో ప్రజల్లో వెళ్ళి అడగండి, ప్రజల్లో ప్రతి ఒక్క గడపకి
అన్నా నేను ఒకటి చెప్తాను, మీడియా ముంగట సెక్రటరీలో గురించి కూర్చొని మాట్లాడింది వేరే ఉంటుంది. నేను ప్రజల మనిషిని, ఇక్కడ అందరు ప్రజలే వచ్చినారు. పార్టీకి అతీతంగా మీరు ఊర్లలోకి బొండి, ఊర్ల పంటి బొండి, ఎవ్వరికి 2000 రూపాయల పెన్షన్ కూడా టైంకి వస్తలేదు. మళ్ళీ 2500 మా మహిళలకు ఏమైనాయి? తులం బంగారం ఇస్తాను ఏమైంది? మహాలక్ష్మి స్కీమ్ అని పెట్టిండు కదా, అది కూడా లేదు. ఇంతకుముందు షాదీ ముబారక్ వస్తుండే మా కేసీఆర్ సార్ ఉన్నప్పుడు, అది కూడా లేదు, అది కూడా తీసేసిండు. రుణమాఫీ అని చెప్పిండు, అది కూడా అన్ని లొంకలు అవి ఇవి పెట్టిండు, అది కూడా కాలేదు. సో నువ్వు 6 గ్యారెంటీలు చెప్పినావు, నువ్వు ఖతం చేయలేదు, నువ్వు పదవిలో కూర్చున్నావు. ఇప్పుడు మళ్ళా అదే రేవంత్ రెడ్డి మళ్ళీ మా కేసీఆర్ సార్ మీద బురద చల్లుతుండు. ఎందుకంటే ఆయనకి రేవంత్ రెడ్డి అనేటోడికి కేసీఆర్ సార్ అంటే భయం, ఆ భయం పట్టుకుంది. నీకు నిజంగా తెలంగాణ మీద సోయి ఉంటే, నువ్వు తెలంగాణ కోసం ఏదైనా చెయ్యాలి, నా ప్రజలు నన్ను నమ్మి నాకు ఓట్లేసిండ్రు అన్న ఒక సోయి ఉంటే నువ్వు 6 గ్యారెంటీలు ఇప్పటివరకు చేసేటిది ఉండే. నీ క్యాబినెట్టే ఫుల్ఫిల్ కాలేదు, నువ్వు ఇంట్లోనే పంచాయతీ పెట్టుకుంటున్నావు, ఇంట్లో ఇట్లా మొత్తము ఇప్పటివరకు ఎక్కడన్నా క్యాబినెట్ ఫుల్ఫిల్ కాకుండా ఉంటుందా? సంవత్సరంన్నర లోకల్ బాడీ ఎలక్షన్స్ కాలేదు. ఒకసారి నువ్వు ఇదే మైకు పెట్టుకొని ఊర్ల పొంటి పో, ఒక్కొక్కరికి కరెంటు లేదు, ఆడ పొలాలల్లో కరెంటు పోతే వాళ్ళకి ఎంత ఇబ్బంది అవుతుంది, ఎవరికి చెప్పుకోవాలి, నెత్తి కొట్టుకొని కూర్చుంటున్నారు వాళ్ళు. అవన్నీ లేవు. నువ్వు 6 గ్యారెంటీ ఇప్పుడు నువ్వు అడుగుతావు 6 గ్యారెంటీలకి పైసలు లేవు, మొత్తం దివాలా తీసినా అని మాట్లాడుతుండు.
రేవంత్ రెడ్డి
అవన్నీ అందుకే అంటున్నా, అవన్నీ జనాలు చూతే మాటలని మాట్లాడుతున్నారు. నీకు తెలియదా? 10 సంవత్సరాల క్రితము తెలంగాణ రాష్ట్రం రానప్పుడు మొత్తం పర్రలు పారిన భూమి లేకుంటుండే తెలంగాణ. అటువంటి కేసీఆర్ సార్ 10 సంవత్సరాలు మంచి చేయలేదా? ఎట్లా చేసిండు? అప్పుడున్న తెలంగాణ చూడు, 10 సంవత్సరాలు ఉన్న ఇప్పుడు తెలంగాణ చూడు. It's world's one of the biggest beautiful cities అయింది తెలంగాణ స్టేట్. అటువంటిది ఇప్పుడు నా దగ్గర పైసలు లేవు, అవి లేవు, ఇవి లేవు అని మాట్లాడుతుండు. అంటే మళ్ళీ పైసలు లేనప్పుడు నువ్వు ఒక బ్యూటీ పీజెంట్ అన్ని వేల కోట్లు ఖర్చు పెట్టుకొని నువ్వు ఎందుకు తీసుకొని వస్తావు?
200 కోట్లతోటి,
ఊళ్ళలో పో. 200 కోట్లు ఏదైనా కోట్లు కోట్లే కదా. ఆడ తిననీకి తిండే లేదు చాలా మందికి. మళ్ళీ వాళ్ళకి
కానీ 10 సంవత్సరాల్లో కేసీఆర్ చేసిన అప్పుకే మేము మిత్తి కట్టడానికే సరిపోతుంది అన్నట్టు కూడా ఆరోపిస్తూ ఉన్నారు కదా.
ఇగో మాటలు, ఇగో మనసు ఉంటే మార్గం అంటారు. ఆయనకి మనసు లేదు, మార్గం కూడా లేదు. ఆయనకి ఎప్పుడు చూసినా దేంట్లో ఎంత కమిషన్ నొక్కాలి, ఏ స్కామ్ చేయాలి, ఎటువంటి. ఇప్పుడు కేసీఆర్ సార్ లాంటోడు తెలంగాణకి ముఖ్యమైన ప్రాజెక్టులు చేసిండు. ఈయన ఏం చేస్తుండు? బ్యూటిఫికేషన్ అంట. ఆయన ప్రజలకు ఉపయోగించిన ప్రాజెక్టులు చేయి. నువ్వు ఫస్ట్ ఇంటోళ్ళకి కడుపు నిండా అన్నం పెట్టు, అన్నం పెట్టినాక అప్పుడు బయట వాళ్ళని తీసుకురా. నువ్వు ఇంటోళ్ళు ఇక్కడ కడుపు కాలి అన్నం లేకుండా వాళ్ళు ఏడుస్తున్నారు, మహిళలు ఏడుస్తున్నారు, రైతులు ఏడుస్తున్నారు. వాళ్ళని పక్కన పెట్టి నువ్వు మొత్తము 180 దేశాల నుంచి అందాల భామలను తీసుకొని వచ్చి వాళ్ళతో నువ్వు కూర్చొని విందు విందు చేస్తుంటే అన్నం లేనోడికి కాలుతుందా కాలేదా? సో నేను ఏమంటున్నా అంటే ఆయనకు ఒకటే ఒకటి, ఎప్పుడు కేసీఆర్ సార్ మీద బురద చల్లాలే, ఇదే ఉన్నది కాబట్టి ఇంకేమీ లేదు. మేమందరం, నేనే కాదు ప్రతి ఒక్కరు కూడా ఒకటే అనుకుంటున్నాం, ఇటువంటి విజనరీ లీడర్ని, ఒక తెలంగాణ రాష్ట్రంని ఇచ్చిన లీడర్ని పట్టుకొని ఈ విచారణ అనేటిది ఎట్లుందంటే సీతమ్మ తల్లిని అగ్నిప్రవేశం చేసినంత సమానం. ప్రతి ఒక్క తెలంగాణ ఆత్మ గౌరవం ఉన్న ప్రతి ఒక్క బిడ్డ తెలంగాణ కోసము నిలబడ్డ ప్రతి ఒక్క బిడ్డ మా కేసీఆర్ సార్ కోసం ఇక్కడ నిలబడ్డారు, మా తెలంగాణ కోసం నిలబడతాడు. రేపు ఆయననే మా తెలంగాణని రూల్ చేయాలని మేము ప్రతి ఒక్కరు కోరుకుంటున్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్.
రేవంత్ రెడ్డి భయపడుతున్నాడు మేడం స్థానిక ఎలక్షన్లు పోవడానికి అంటే ఏమని చెప్తారు?
అది నాకు ఖచ్చితంగా అందుకే పెడతలేడు కదా, లేకపోతే అసెంబ్లీ ఎలక్షన్ గెలిచినాక డిసెంబర్లోనే లోకల్ బాడీ ఎలక్షన్స్ పెడతానన్నాడు. ఇప్పటివరకు పెట్టిండా? పెట్టలేరు. జై తెలంగాణ.